తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో వ్యభిచార గృహాలపై పోలీసులు దాడి చేశారు. ఇద్దరు వ్యభిచార నిర్వాహకులతో పాటు మరో ఇద్దరు మహిళలు, ఒక విటుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సిరా రవి, జుట్టా బేబీ అనేటువంటి ఇద్దరు వ్యభిచార గృహాన్ని నిర్వహిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితుల వద్ద నుంచి నాలుగు సెల్ ఫోన్లు, కారును స్వాధీనం చేసుకున్నారు. దేవరపల్లి సర్కిల్లో ఇలాంటి వ్యభిచార గృహాలు నిర్వహించేటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ నాగేశ్వరరావు, ఎస్ఐ సుబ్రహ్మణ్యం తెలియజేశారు.
పదకొండు పన్నెండు గంటల మధ్యలో దేవరపల్లి గ్రామంలో మారుతి నగర్లో పెనుగొండ జోగేశ్వరరావు అనే హౌస్ ఆ హౌస్ ఓనర్ ఇతను వీళ్ళ రెండు డబుల్ బెడ్రూమ్ ఉన్న ఇంట్లో గత కొంతకాలంగా ఒక వ్యభిచార గృహం నిర్వహిస్తున్నారని మాకు సమాచారం ఉంది. ఆ సమాచారం నిమిత్తం మేము అదును చూసి ఈరోజు మా అక్కడ వ్యభిచారం జరుగుతుందనే యొక్క ముందస్తు సమాచారంతో ఎస్ఐ గారు, నేను, మా సిబ్బంది ఇద్దరు విఆర్ఓని తీసుకొని ఆ వ్యభిచార గృహాన్ని రైడ్ చేయడం అయింది. సెర్చ్ ప్రొసీడింగ్స్ డిఎస్పీ గారి దగ్గర నుంచి ముందస్తుగా తీసుకొని ఆ వ్యభిచార గృహాన్ని రైడ్ చేయడం అయింది. దాంట్లో ఇద్దరు జెంట్సు, ముగ్గురు లేడీసు దొరికారు. అంటే మొత్తం ఐదుగురు దొరికారు. ఆ ఐదుగురిలో జుట్టు బేబీ, జుట్టా జుట్టా బేబీ ఈవిడ గోపాలపురం మండలం, మన గోపాలపురం మండలం చిట్యాల.